చాలామంది బైక్ రైడర్లను చూస్తుంటాము, కొంతమంది బైకులపై స్కిట్లు వేసే యువతను కూడా చూస్తుంటాము. కానీ ఒక కాలు పూర్తిగా లేనప్పటికీ బైక్ రైడర్గా ఆ జిల్లాలో ఆయన ప్రత్యేక గుర్తింపు పొందారు. ఎటువంటి ద్విచక్ర వాహనమైనా తన single కాల్తో తనదైన శైలిలో తొక్కుతూ అందరినీ తన వైపు చూసే విధంగా చేస్తూ ఉంటాడు. నిజంగా వికలాంగతత్వం అనేది మనసుకే కానీ మనిషికి కాదు అని నిరూపించే విధంగా తనకి దాదాపు 30 సంవత్సరాల కిందట ప్రమాదంలో కాలు దాదాపుగా పూర్తిగా పోయిందట. దీంతో అప్పటి నుంచి ఏమాత్రం నిరుత్సాహం చెందకుండా అన్ని రంగాల్లో నేను సైతం అంటూ ఆయన ముందుకు వెళ్తున్నాడు. కాకినాడ జిల్లాకు సంబంధించి ఇటు సూర్యవరం తుని మధ్య ప్రాంతంలో ఆయన ఉంటూ ఉంటాడు. నిజాన్ని బ్రతకడానికి కుట్టు మిషన్ కుడుతూ జీవనం కొనసాగిస్తాడు. కుట్టు మిషన్ పని లేనప్పుడు కూలి పనులకు కూడా వెళ్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలో ద్విచక్ర వాహనంపై అంటే single లెగ్తో ఒక కర్ర ఆధారంతో గేర్లు మారుస్తూ తనదైన శైలిలో ద్విచక్ర వాహనం ఈ తుని కాకినాడ పట్టణాల్లో తొక్కుతూ అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తారు. నిజానికి రెండు కాళ్ళు ఉన్న తరుణంలోనే, అతి ట్రాఫిక్ ఉన్న తరుణంలో ద్విచక్ర వాహనాలు తొక్కాలంటే ఉదయాన్నే స్కూల్కి దిగబెట్టే తల్లిదండ్రులు కావచ్చు, ఉద్యోగానికి వెళ్ళేవారు కావచ్చు, తెగ ఇసుకు చెందుతూ ఉంటారు. ఇలాంటి తరుణంలో ఒక కాలు పూర్తిగా లేనప్పటికీ మంచి బైక్ రైడర్గా చిన్న చిన్న సందుల్లోంచి ప్రధాన రహదారుల్లోంచి దూసుకుపోతూ తనకున్న మేధాశక్తిని అంతా కూడా డ్రైవింగ్పై పెడుతూ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ కాకినాడ జిల్లాకు చెందిన సీఎం అని ఇక్కడ స్థానికులు పిలుస్తూ ఉంటారు. అతని పేరు అప్పలాచారి. ఈ నేపథ్యంలో తనదైన శైలిలో ఈ విధంగా ద్విచక్ర వాహనం తొక్కడం కూడా పలువురు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క జాగ్రత్తలు తీసుకుంటూ ఈ వాహనాన్ని తొక్కుతున్నాడని ఆయన పేర్కొన్నప్పటికీ ఈ ప్రాంతంలో అతన్ని బైక్ rider అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే అలా దూసుకుపోతూ ఉంటాడు సందుల్లోంచి, ఇరుకుల్లోంచి తనకున్న ఒక్క లెగ్తోనే బండిని చాలా చాకచక్యంగా వ్యవహరిస్తూ తోలుతూ ఉంటాడు.
మాది కాకినాడ జిల్లా. నా పేరు అప్పలరాజు. నేను ఎలాంటి వాహనమైనా తీయగలను. అలాగని ఏ ఇబ్బంది లేకుండా బండి తోలగలను.
ఎప్పుడు కాల్ ఏమైంది అసలు, ఏంటి ఎప్పుడు?
నాకు కాలు చిన్నప్పుడే యాక్సిడెంట్ అయింది 30 సంవత్సరాల కిందట. నేను వృత్తి చేయాలంటే పాలిష్ వర్క్ చేస్తాను, డోర్లు పాలిష్.
గేర్లు ఎలా మారుస్తారేంటి?
గేర్లు మార్చాలంటే కర్రతో మారుస్తాను.
మరి ట్రాఫిక్లో కూడా ఇబ్బంది ఉండవా?
ఏ ఇబ్బంది లేదండి.
ఎలా మారుస్తావు అసలు మరి?
కర్రతో ఫ్రంట్కి బ్యాక్కి మార్చుకుంటాను.
మరి స్కూల్ ఈ బండి స్కూటీకి దీనికి తేడా, స్కూటీ తీసుకుంటే గేర్లు ఉండవు కదా.
స్కూటీకి దానికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే అది స్కిడ్ అవుతుంది కటింగ్లో గట్రా, దానివల్ల మనకి ప్రాబ్లం. ఇది అయితే అలా నిలబడుతుంది. అది
అంటే single లెగ్తో కొట్టేస్తున్నావు బండి.
single లెగ్తో కొడతాను.
ఎప్పటి నుంచి అలవాటు చేస్తున్నావు?
గత 20 సంవత్సరాలు బట్టి నేర్చుకున్నాను.